కనికరము, కృప రెండు ఒకటి కాదు. ఈ రెండు దేవుని ప్రేమ రూపాలే కానీ భిన్నమైనవి. కరుణ అంటే శిక్షకు పాత్రుడైన వ్యక్తిని శిక్షించటానికి అర్హత, శక్తి ఉన్న క్షమించుటయే కరుణ లేదా కనికరము. కృప అంటే అనర్హులకు, అపాత్రులకు ఉచితముగా ఇచ్చు అనుగ్రహము, చూపు దయా, ప్రేమ. రక్షణలో దేవుని యొక్క ఈ రెండు గుణాలు ప్రాముఖ్యమైనవి. ఈ రెండు దేవుడు ఇస్తేనే రక్షణ, వాటిని మనము పొందుకుంటేనే రక్షణ. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. అయినను దేవుడు కరుణా సంపన్నుడైయుండి మనము మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సహితము మన ఎడల చూపిన తన మహాప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను. కృప చేత మీరు రక్షింపబడినారు. ఈ వాక్యములలో కరుణ, కృపల మధ్య గల వ్యత్యాసాన్ని తేటగా చూడవచ్చు. మొదటిదిగా మనము మన పాపముల చేత, అపరాధముల చేత నిత్య నరకమునకు పాత్రులము లేదా అర్హులము. దేవుడు పాపమునకు శిక్ష విధించి అమలు చేయగల శక్తి కలిగినవాడు. అయినను మన పాపములను క్షమించి నిత్య నరకము నుండి మనలను తప్పించుటయే కరుణ లేదా కనికరము. ఇక రెండవదిగా పాపముల వలన మనము నిత్య జీవమునకు అర్హులము కాదు, అంటే అనర్హులము. నిత్య జీవమునకు లేదా పరలోకానికి అనర్హులము అయిన మనకు నిత్య జీవము లేదా పరలోక రాజ్యము ఇచ్చుటయే కృప. మరో విధంగా మనము దేనికి అర్హులమో దాని నుండి తప్పించుట కరుణ అయితే, దేనికి అనర్హులమో దానిని దయచేయుటయే కృప. దేవుని కృప కనికరముల ఫలమే మనము పొందుకునే, అనుభవించే, అనుభవించబోవు రక్షణ. God bless you. Thank you.